Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్ల కోసం కొత్త పథకం ఉచిత బస్సుతో ఆందోళన నేపథ్యంలో ప్రభుత్వం ఆలోచన అధ్యయనం చేయాలని సమీక్షలో సీఎం ఆదేశం. విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్లో స్త్రీ శక్తి ప్రారంభం. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం ప్రారంభంతో తమ జీవనోపాధి దెబ్బతింటుందంటూ ఆటో డ్రైవర్లలో వ్యక్తమవుతున్న ఆందోళన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశంపై దృష్టి సారించింది. దీనిలో భాగంగా ఆటో డ్రైవర్ల కోసం ఒక కొత్త పథకాన్ని రూపొందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. స్త్రీ శక్తి పథకం ఈ నెల 15వ తేదీ నుండి ప్రారంభం కానుండగా ఆటో డ్రైవర్ల కోసం రూపొందించే కొత్త పథకం ఎలా ఉంటుందో, విధి విధానాలు ఏమిటో, ఎప్పటి నుంచి ఆ పథకం అమలులోకి వస్తుందో తెలియని స్థితిలో నెలకొంది. ఉచిత బస్సు పథకంపై మంగళవారం నిర్వహించిన సమీక్ష సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్ల అంశాన్ని ప్రస్తావించారు. ఆటో డ్రైవర్ల కోసం ఇప్పటికే ఉన్న కేంద్ర రాష్ట్ర పథకాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. కేంద్ర పథకాలతో కలిపి కొత్త పథకం రూపొందించాలని, దీనికోసం సమగ్ర అధ్యయనం చేయాలని అధికారులను ఆదేశించారు. అధికారుల అధ్యయనం పూర్తి చేసి ప్రతిపాదనలు సమర్పించిన తరువాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. దీనికేమీ నిర్దిష్ట గడువును రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించలేదు. మరోవైపు స్త్రీ శక్తి పథకాన్ని ఈ నెల 15న విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్లో ప్రారంభించనున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు ఈ సమీక్షలో వెల్లడించారు. ఈ పథకం అమల్లో ఎటువంటి లోపాలు లేకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు. ఉచిత బస్సు ప్రయాణ పథకంతో ప్రయాణికుల రద్దీకి అవకాశం ఉండడంతో ట్రాఫిక్ నిర్వహణ సమర్థం చేయాలన్నారు. అందుకు తగ్గట్టుగా సామర్థ్యం పెంచుకోవాలని, ఎక్కడా ఎలాంటి ఫిర్యాదులు రాకుండా చూసుకోవాలన్నారు. ఉచిత బస్సు ప్రయాణంపై ఎప్పటికప్పుడు ప్రయాణికుల వద్ద నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడంతో పాటు అందుకు తగ్గట్లు మెరుగైన ఆలోచన చేసి పథకాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నారు. ఈ ఫోర్స్ మిషన్లను GPS తప్పనిసరిగా ఎనేబుల్ చేసి ట్రాక్ చేయడం ద్వారా ప్రయాణికులకు సమాచారాన్ని అందించాలన్నారు. ఆర్టీజీఎస్తో అనుసంధానమై పనిచేయాలన్నారు.
టాయిలెట్స్ను ప్రతి 2 గంటలకు ఒకసారి శుభ్రపరచాలన్నారు. అన్ని బస్టాండ్లలో తాగునీటి కోసం ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేయాలని, 30 కోట్లతో చేపట్టిన బస్టాండ్లను మరమ్మతులు, పెయింటింగ్ల పనులు ఈ ఏడాది డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని సీఎం అధికారులను ఆదేశించారు. రద్దీకి అనుగుణంగా బస్సు సర్వీసులు అదనంగా నడపాల్సి రావడంతో బస్సులు ఎక్కడా బ్రేక్ డౌన్ కాకుండా చర్యలు తీసుకోవాలన్నారు. సో ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్ల కోసం అయితే ఏపీ ప్రభుత్వం వారు ఒక అప్డేట్ విడుదల చేశారండి. సో ఇప్పుడు మనకు ఈ ఆగస్టు 15వ తారీఖున స్త్రీ శక్తి పథకానికి సంబంధించి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. సో ఉచితంగా బస్సు ప్రయాణం కలుగ చేస్తున్నారు కాబట్టి మహిళలందరూ కూడా బస్సుల్లోనే ప్రయాణించేందుకు ఎక్కువగా అవకాశం ఉండడంతో ఆటో డ్రైవర్లకు పని తగ్గిపోతుందని వాళ్ళు ఎంతో బాధపడుతూ ఉన్నప్పుడు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వారి కోసం ఆలోచించి ఒక కొత్త పథకాన్ని తీసుకురావాలని, ఆ పథకం ద్వారా ఈ యొక్క ఆటో డ్రైవర్లకు లబ్ధి చేకూరే విధంగా చర్యలు తీసుకోవాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని తీసుకురాబోతున్నారండి. త్వరగానే కొత్త పథకాన్ని రూపొందించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను సూచించడం జరిగింది. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఈ యొక్క ఆగస్టు 15వ తారీఖున స్త్రీ శక్తి పథకాన్ని అమలు చేస్తున్నారు. ఎవరికైతే మహిళలు ఆధార్ కార్డు కలిగి ఉంటారో వారందరికీ కూడా ఉచితంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి ప్రయాణించాలన్నా ఉచితంగా ప్రయాణించే సౌకర్యాన్ని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకురాబోతున్నారు. సో మనకు ఈ ఆగస్టు 15వ తారీఖున ఈ యొక్క పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఏపీలో మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఉచితంగానే ప్రయాణించవచ్చు. కాకపోతే మన దగ్గర ఆధార్ ఐడి అనేది ఉండాలండి. సో మనందరికీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఉన్నాయి కాబట్టి ఆధార్ కార్డు ఉన్న ప్రతి మహిళ కూడా ఎక్కడికి వెళ్ళాలన్నా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తున్నారు. ఫ్రీగా ప్రయాణించే సౌకర్యాన్ని కల్పించారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మన పక్క రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, కర్ణాటకలలో కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నారు. అదేవిధంగా ఏపీ రాష్ట్రంలో ఈ ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచితంగా ప్రయాణించాలే విధంగా ఏపీ ప్రభుత్వం వారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సో మనకు మరో 2 రోజుల్లో ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఉచితంగా ప్రయాణించే విధంగా చర్యలు తీసుకోవాలని ఏపీ ప్రభుత్వం వారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. సో మనకు 4 రకాల బస్సుల్లో మనమైతే ఉచితంగా ప్రయాణించవచ్చండి. సో ఈ 4 రకాల బస్సులు ఏవైతే ఉన్నాయో మహిళలకు కేటాయించిన బస్సుల్లోనే మనం ప్రయాణించాల్సి ఉంది ఉచితంగా. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.